శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి అక్టోబర్ బంధాలు భారం మరియు ప్రేమ బాధ్యత నిశ్శబ్దమైనటువంటి ఒక పరీక్ష. మరి ఈరోజు మనం చూసుకుంటే మకర రాశి వారికి మరి ఈ అక్టోబర్ నాలుగు శనివారం మరి వీరి యొక్క జీవితంలో కొన్ని బంధాలు మన హృదయ హృదయాన్ని కలిగి తేలికగా చేస్తాయి. మరి ఇది మనం చూస్తే మకర రాశి వారికి ఈ రోజున వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి భారాలు, ఏ విధమైనటువంటి బంధాలు మరింత భారంగా మారేటువంటి అవకాశం ఉంది. అది మరి ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలోనే ఎందుకు జరుగుతుంది, మరి దాని గురించి ఒక పూర్తి విశ్లేషణ ఇప్పుడు మీకు చెప్తాను. మరి చూస్తే బంధాలు మన భుజాలపై రాయిలా పడతాయి. మరి మకర రాశి వారికి అక్టోబర్ నెల రెండవ రకమైనటువంటి బంధాలు ఎదుర్కోవాల్సినటువంటి సమయం. మనం ప్రేమించిన వాళ్ళు మరియు మనపై ఆధారపడిన వాళ్ళు, మనకి దగ్గరగా ఉన్న వాళ్ళే ఈ నెలలో మీకు పరీక్షగా మారవచ్చు. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు అన్ని వివరంగా మీకు అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మకర రాశి వారికి ఒక చిన్న విన్నపం, దయచేసి మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మరి మీకు అన్ని విషయాలు వివరంగా చెప్పడం జరుగుతుంది, ఎవరో కూడా స్కిప్ చేయొద్దండి. ఇక మనం ముఖ్యంగా చూసుకుంటే మకర రాశి ఇది భూతత్వ రాశి. మీరు స్థిరమైన వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు. ఇందులో ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పుట్టినటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం, మరియు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు, మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో మొదటి రెండు పాదాల్లో పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మరి మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఒక మాట ఇచ్చాక అస్సలు వెనక్కి తగ్గరు. ఎందుకంటే వీరు ఒక విషయం మాత్రం నిజం, వీరు బాధను బయటకు అస్సలు చూపరు. జీవితంలో ఏదైనా సాధించాలంటే నిశ్శబ్దంగా సహనంగా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే బంధాల కోసం మకర రాశి వారు త్యాగం చేయగలరు, కానీ ఎప్పుడు త్యాగం అనేది తిరిగి లభించదు. ఆ త్యాగం వీరికి తిరిగి లభించదు. మరి మీరు వీరేంటంటే నేను బాగున్నాను అని చెప్పి కన్నీళ్లు దాచుకుంటారు. ఉదాహరణకి ఒక కుటుంబంలో పెద్ద బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అతను పూర్తిగా బాధ్యతలతో నిండిపోతారు. వాళ్ళు అన్నీ చూసి ఉంటారు, కానీ ఎవరికీ చెప్పరు. నాకు కూడా ఎవరు అవసరమని ఇది మకర రాశి వారికి చాలా గుర్తింపు కలిగినటువంటిది అనమాట. మరి ఈ యొక్క బంధాలు వీరికి మరింత భారం అవడానికి గల కారణం ఏంటి? ఎందుకంటే మరి శని కుంభరాశిలో సాగుతూ మీ రాశికి రెండో స్థానంలో ఉండడం వలన ఇది మరి కుటుంబ బాధ్యతలు మరియు ఆర్థిక సంబంధాలను సూచిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా చూస్తే మీకు బంధాలు మరి న్యాయం సమతౌల్యం కలిగినటువంటి పరీక్షల సమయం ఇది. మరి ముఖ్యంగా రాహు ప్రభావం వల్ల మీకు మాటలు వక్రంగా అనిపించవచ్చు, మీరు చెప్పింది వేరేలాగా అర్థమవచ్చు వేరే వాళ్ళకి. ఇక కేతు ప్రభావం వల్ల గతంలో బంధాలు మరియు జ్ఞాపకాలు మళ్ళీ మిమ్మల్ని వెంటాడవచ్చు అనమాట. ఈ గ్రహాల యొక్క మేళవింపుతోటి మకర రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఇలాగా అనిపించవచ్చు. నేను ఎందుకు అందరికీ ఇస్తూనే ఉన్నాను, మరి ఎవరినైనా నా బాధ్యత అర్థం చేసుకుంటారా? మరి నా బాధ్యతను లాక్కుంటాయా లేదా? నేను వాటిని వదులుకోకపోతున్నానా అని ఒక ఆలోచన వీరిని మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి మరి మకర రాశి మిత్రులకు భారమవుతున్నటువంటి బంధాలు ఏమేమి ఉంటాయి? అసలు వీరికి భారం ఇది, నాకు ఈ బంధం భారం అనుకునేటువంటి అవకాశం ఏంటంటే ముఖ్యంగా చూస్తే కుటుంబం మీద బాధ్యతలు ఈ నెలలో ఎక్కువగా ఉంటాయి. మరి ఇంటి పెద్దల ఆరోగ్యం, డబ్బు ఖర్చులు, అక్కా చెల్లెల సమస్యలు ఇవన్నీ కూడా మీకు ఊహించని విధంగా దగ్గరవుతూ ఉంటాయి. మరి ఎవరు చెప్పకపోయినా ఎవరు చెప్పినా మీరే చూసుకోవాలి. ఎందుకంటే మీకు ఉండేటువంటి పరిస్థితులు, తెగింపు, మంచి చెడు అన్నీ మీకు ఇలాగే ఉంటుంది. డబ్బు బాగా ఖర్చు అవుతుంటుంది, కుటుంబంలో చికాకులు అవుతుంటాయి. ఇంత భారం నేను ఒక్కడనే పడగలనన్న ఆలోచన మీకు పడుతుంటుంది అనమాట. ఉదాహరణకి ఒక వ్యక్తి తన ఇంట్లో అందరికీ సహాయం చేస్తూ ఉండేవాడు. మరియు అయితే ఇప్పుడు తన ప్రతి ఒక్కరికి అతడే ఆధారం. మరి అతనికి ఎవరు ఆధారం లేరు. మరి అతనికి అనిపించుకుంటున్నాడు, నేను అందరి కోసం ఉన్నా నా కోసం ఎవరు లేరనేది వీరి బాధ మకర రాశి వారికి. ఇది కుటుంబ పరంగా. మరి దాంపత్యం మరియు ప్రేమ బంధంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మరి ప్రేమలో భార్యాభర్తల మధ్య లేదా మరి ప్రేమించుకున్నటువంటి వ్యక్తుల మధ్య ఈ నెలలో కొంచెం మౌనంగా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే వేరేలాగా అర్థమవుతుందని మీరు అనుకోకూడదు. మీరు సహజంగానే ఉంటారు, కానీ లోపల కొరతలు ఉంటాయి. మరి ప్రేమను వదిలి వెళ్ళిపోవడం కాదు, ఆ ప్రేమను మౌనంగా భరించడం మొదలవుతుంది. ఉదాహరణకి ఏంటంటే ఒక జంట మధ్య పెద్ద గొడవ లేదు, కానీ మాటలు తగ్గాయి. ఇద్దరు ప్రేమ ఇద్దరికి ప్రేమ ఉంది, కానీ కొన్ని సమస్యలు పెరిగాయి. కానీ గర్వం మధ్యలో నిలిచింది. ఇప్పుడు వారిద్దరికి దగ్గర దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నారు. ఇదే మకర రాశి వారి ప్రేమ, గర్వంతో నిండినటువంటి మౌనం. ఇది వీరికి ఉండేటువంటి ముఖ్యమైనటువంటిది అనమాట. ఇక మూడోది ముచ్చటగా చూస్తే స్నేహబంధం. ఈ యొక్క స్నేహితులు కూడా ఈ నెలలో పరీక్షగా మొదలవుతూ ఉంటుంది. మీరు స్నేహితుల కోసం చాలానే చేశారు. వాడికి మీరు అవసరమైతే డబ్బు ఇచ్చారు, అవసరమైతే వాడు ఇవ్వకపోయినా పర్లేదులే అనుకున్నారు. కానీ ఇప్పుడు మీరు ఏదో ఒక చిన్న తప్పు చేస్తే నువ్వు మారిపోయావని వాడు నిన్ను పూర్తిగా చేయడం. రెండోది, వాడు ఎప్పుడూ కూడా నీకు నీ వాడి విషయాలు నీకు ఎప్పుడూ చెప్పడు. అంటే నువ్వు వాడిని పూర్తిగా నమ్ముతున్నావు, కానీ వాడు నిన్ను నమ్మట్లేదని అర్థం. కానీ నువ్వు అదే డైలాగ్ వాడికని వేస్తే నేను నువ్వు నన్ను ఇంతేనా అర్థం చేసుకునేది అని అంటాడు. కానీ నిజానికి ఏంటంటే వాడు ఆ సమాధానం చెప్పలేక ఆ డైలాగ్ వేస్తున్నాడని మీరు అనుకోవాలి. కాబట్టి ఎవరైనా మీతో ఏదైనా సమస్య గురించి మాట్లాడకుండా మరి దూరం అవుతారు. అదే మీకు కారణం తెలీదు, కానీ మీ మనసుకు మాత్రం మౌనంగా బాధపడతారు. మరి మకర రాశి వారు మాట్లాడడానికి ప్రయత్నిస్తారు, కానీ వారి మాటలు గొంతులోనే ఇరుక్కుపోతూ ఉంటాయి. మరి అలాంటిదే వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి అనే మనం అనుకోవాలి. ఇక ముఖ్యంగా ఆఫీసులలో కూడా, కార్యాలయంలో కూడా వీరు ఎక్కువగా చేయవలసి వస్తుంది. ఎవరో ఒకరు సహాయం చేసి తర్వాత అదే వాళ్ళు మీపై ఒత్తిడిగా నిలబడతారు.
మీ శ్రమకు త- గుర్తింపు తక్కువగా, బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఒక బంధమే, ప్రొఫెషనల్ బంధం. కాబట్టి మౌనం వెనుక ఉన్నటువంటి అర్థం ఈ బంధాలన్నిట్లలో కూడా ముఖ్యమైనటువంటి మీకు బంధం, మీకు వచ్చేటువంటి బంధం ఏంటంటే ప్రేమ బంధం. ఈ ప్రేమ బంధంలోనే మీకు తెలియకుండానే ఊహించిన విధంగా ఇబ్బందులు, సమస్యలు పడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు అక్కడ పడేటువంటి బాధలు పగవాడు కూడా రాకూడదు అనుకుంటారు. మీరు వారిని జెన్యూన్గా ప్రేమిస్తారు. కానీ ఎదుటివారు కొంతమంది నువ్వు ఆ ప్రేమను తక్కువగా చూపిస్తున్నావు అని తప్పుగా అర్థం చేసుకుంటారు. మరికొంతమంది పూర్తిగా అది నీ దగ్గరికి రానియకుండా కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మకర రాశి వారి కాలంలో కుటుంబం మరియు ప్రేమ బంధాల్లో కొంత వాదివాదాలు, అపోహలు క్రమంగా ఎక్కువగా అవుతాయన్నమాట. కాబట్టి ఈ అక్టోబర్ నెల మొదటి మొదటి ఈ యొక్క నాలుగో తారీఖున కూడా కుటుంబ సభ్యుల మధ్య, జీవిత భాగస్వామి మధ్య చిన్న చిన్న మాటలు, అర్థాల భేదం కూడా పెరుగుతుంది. మరియు కార్యకలాపాల మీద కూడా ఎక్కువగా మంచి దృష్టి పెట్టి మరి మీరు భావోద్వేగాలు దారుణంగా వ్యతిరేకంగా మారిపోతారు. కాబట్టి యోచనలతో క్షమాచారం మరియు ఓపి ఓపిక పెంచడం ముఖ్యం. బహిరంగ చర్చల ద్వారా సందేహాలు, అభిప్రాయాల భేదాలు పరిష్కరించుకోవడం జరుగుతుంది. కానీ మీ మనసులో ఉండేటువంటి దాగి ఉన్నటువంటి భారాన్ని మీరు బయట పెట్టుకుంటేనే దాన్ని మీరు గెలవగలుగుతారు. కాబట్టి మీరు మకర రాశి వారు అక్టోబర్ నాలుగు నాటికి వ్యక్తిగత, కుటుంబం మరియు ప్రేమ సంబంధాల్లో అసమ్మతులు కూడా మరి ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి శని ప్రభావం వల్ల ఈ నెలలో బంధాలు విరగడం కాదు, వాటిలో అసత్యం మాత్రమే తొలగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది నిజమైన ప్రేమ మరి నిజమైన స్నేహం మాత్రమే నిలుస్తుంది. ఇది ఒక క్లీనింగ్ పీరియడ్. మీ యొక్క జీవితంలో నిజమైనటువంటి వ్యక్తులు మాత్రమే మిగులుతారు. ఇక ముఖ్యంగా మీకు ఈ రోజున అనుకూలంగా అటువంటి పనులు జరగాలన్నా కూడా శనివారం నాడు నల్ల నువ్వుల నూనెతోటి దీపం వెలిగించాలి. మరి ఆవు లేదా కుక్కలకు ఆహారం పెట్టండి. ఇది శనికి యొక్క కృపకు మీకు సూచకం. ఎవరి మీద కోపం ఉన్నా క్షమించండి, దానితోనే భారం తగ్గుతుంది. మరి మంత్రం వచ్చేపాటికి ఈరోజు ఓం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఎవరైనా మీతో మాట్లాడకపోతే మీరు మొదట మాట్లాడండి, ఇదే మీలో ఉండేటువంటి శక్తి. మీరు మాట్లాడితే వెంటనే మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు కూడా. మరి మకర రాశి వారికి బంధాలు ఇప్పుడు భారంగా అనిపిస్తున్నాయంటే దేవుడు మిమ్మల్ని మరింత బలంగా తయారు చేస్తున్నాడని అర్థం. ఎందుకంటే మీరు భూమి లాంటి వారు, ఎంత ఒత్తిడి పడినా తర్వాత పచ్చగా మొలకెత్తుతూ ఉంటారు. ఈ అక్టోబర్ నెలలో నాలుగో తేదీన కొంత భారం ఉంటుంది, కానీ అది ఒక పరీక్ష మాత్రమే. మీరు నిలబడి ప్రతి బంధాన్ని భవిష్యత్తులో ఆశీర్వాదంగా మారుతూ ఉంటుందన్నమాట. మరి మీ యొక్క జీవితంలో మరిన్ని జాతక విశ్లేషణల కోసం మరి మన తదుపరి వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. శని మీకు ఎప్పుడూ కూడా లావాదేవీలు ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి శని కృపతో మీ జీవితం సులభం కావాలని, మరి మీ యొక్క జీవితంలో ఈ బంధాలు మరింత భారం కాకుండా అవి మీకు ఎప్పుడు కూడా అన్యోన్యంగా, ఆనందంగా, చక్కగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ వీడియోని ఇప్పటితో ఎంతో వీడియోతో స్వస్తి చెప్తున్నానండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.